తుని పట్టణానికి ఎంతో కాలంగా పరిష్కారం లేక తీవ్ర తలనొప్పిగా మిగిలి ఉన్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వ నాయకులు చర్యలు చేపట్టారు. శాసనమండలి సభ్యులు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య సమస్య పరిష్కారం దిశగా చేస్తున్న కృషి ఫలితాలను అందించేందుకు ముందుకు సాగుతుంది.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వ నాయకులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య ప్రత్యేక చర్యలు చేపట్టారు. తుని పట్టణానికి ప్రధాన కేంద్ర బిందువైన గొల్లప్పారావు సెంటర్లో ఏర్పడుతున్న ట్రాఫిక్ అవరోధాలను చక్కదిద్దేందుకు ఈ చర్యలు దోహదపడనున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని ఆర్టీసీ బస్టాప్ను తరలించడం ద్వారా ట్రాఫిక్ సమస్యకు మెరుగైన పరిష్కారం లభించనుంది. రైల్వే స్టేషన్ ఆవరణలోనే బస్ స్టాప్ ఏర్పాటు చేసే దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఆర్టీసీ, రైల్వే అధికారుల మధ్య సమన్వయాన్ని కల్పిస్తూ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా యనమల కుటుంబం చేపట్టిన ఈ చర్యల పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది. నేను సైతం మేము సైతం స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గొల్లపల్లి వీరబాబు దీనిపై స్పందిస్తూ హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు గొల్లపల్లి వీరబాబు. నేను సైతం మేము సైతం స్వచ్ఛంద వ్యవస్థాపక అధ్యక్షునండి. ఇటీవల తుని రైల్వే స్టేషన్ అవనివ్వండి, గొల్లప్పారావు సెంటర్ అవనివ్వండి, ట్రాఫిక్ పై చాలా ఇబ్బంది పడుతున్న ఈ సమస్యను గత కొంతకాలం క్రితం కాకినాడ జిల్లా యాత్రాధిపతులైన ఎస్పీ గారికి, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి, తుని ఆర్టీసీ డిఎం గారికి చెప్పడం అయిందండి. ఎలాగ ఈ ట్రాఫిక్ సమస్య కంట్రోల్ చేస్తారు అనుకునేసరికి మరి ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు, స్థానిక ఎమ్మెల్యే దివ్య గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారండి. ఇది తుని ప్రజలు హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మన తుని రైల్వే స్టేషను ఇటు ప్రత్తిపాడుకు కానీ, ఇటు పాయకరావుపేటకు కానీ, ఇటు నర్సీపట్నం కానీ హెడ్ క్వార్టర్స్ అండి. అటువంటి రైల్వే స్టేషను ట్రాఫిక్ ఇక్కడ కంట్రోల్ చేయడం ఎలాగంటే అండి, ఇక్కడ లలితా జ్యువెలర్స్, సిఎంఆర్ ఎటువంటి ఎన్నో కూడా ఈ స్థానంలోకి వచ్చి ఉన్నాయండి. ఈ ప్రధాన కూడల్లో వన్ వే ఒకటి లేదు. ఎంతమంది నాయకులు వచ్చినా ఈ ట్రాఫిక్ సమస్యపై ఏమీ చేయలేకపోయారు. సామాన్య మానవుడు వెళ్తుంటే ఇబ్బంది పడిపోతున్నాడు. అటువంటి సమయంలో.
దీంతో పట్టణానికి చేరుకునే ఆర్టీసీ బస్సులు ఇక మీదట రైల్వే స్టేషన్లో ఆగనున్నాయి. రైల్వే ఓవర్ బ్రిడ్జిని ఆనుకుని రైల్వే స్టేషన్లో ప్రవేశించే దిశగా రూట్ మ్యాప్ సిద్ధమైంది. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరే బస్సులన్నీ ప్రధాన రహదారి ద్వారా రామా థియేటర్ వైపు రాకపోకలు కొనసాగిస్తాయి. దీనివలన గొల్లప్పారావు సెంటర్లో ఆర్టీసీపై ఆధారపడి జీవనం సాగిస్తున్న ఆటోలు, చిరు వ్యాపారుల రద్దీ పూర్తి స్థాయిలో కాకుండా చాలా వరకు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ చర్యల వలన పట్టణానికి పట్టి పీడిస్తున్న ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లభించేందుకు అవకాశాలు మెరుగుపడనున్నాయి.
తుని పట్టణంలోని ప్రధాన సమస్య ట్రాఫిక్. ట్రాఫిక్ సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించే దిశగా మన కూటమి ప్రభుత్వ నాయకులు ప్రత్యేకమైన చర్యలు చేపట్టినట్లుగా మనకు వస్తున్న సమాచారం. ప్రస్తుతానికి ఆర్టీసీ, రైల్వే సంయుక్తంగా ఈ సమస్యను పరిష్కరించే దిశగా ప్రత్యేకమైన ప్రణాళిక ఒకటి రూపొందించినట్లుగా మనకు తెలుస్తుంది. రైల్వే సహకారంతో ఆర్టీసీ వారి బస్సు స్టాప్ ఒకటి రైల్వే స్టేషన్ పరి ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్నట్లుగా మనకు అందిన సమాచారం. దీనివలన గొల్లప్పారావు సెంటర్లో బస్సులు ఆగడం కానీ రావడం కానీ జరగదు. ఇకపై రైల్వే స్టేషన్ నుంచే రాకపోకలు జరగడం కారణంగా ట్రాఫిక్ సమస్య గొల్లప్పారావు సెంటర్లో చాలా మటుకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా బస్సులు రాకపోయేటప్పటికి ఆటోలు కానీ వేరే చిన్న చిన్న వ్యాపారాలు కానీ, ఈ చిన్న చిన్న వ్యాపారాలు అంటే ఆటోలు ప్రయాణికుల మీద ఆధారపడి జరిగే ఆ వ్యాపారస్తులు కానీ వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి తరలి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ట్రాఫిక్ సమస్య గొల్లప్పారావు సెంటర్లో క్లియర్ అవ్వడానికి ఒక మార్గం అనేది కనబడుతుంది. కాబట్టి ఈ సమస్య పట్ల ఈ విధంగా స్పందించి ఈ రకమైన చర్యలు తీసుకున్న కూటమి నాయకులు అందరి ప్రయత్నాలను కూడా తెలుసుకున్న ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు.